హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామనగర్ గుడి, గుడివాడ వారి స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్స్ ఏంటండి?
ఈ రోజులో వీడియోలో మనం ఇంకో బ్రహ్మాండమైన ఆఫర్, బిగ్ ఆఫర్ రిలీజ్ చేస్తామండి. లెహంగా సెట్స్ అండి.
లెహంగా sets.
Yes madam, three piece lehenga sets అండి. బిగ్ ఆఫర్ వచ్చిందండి ఈసారి కూడా మళ్ళా.
Nirmala silks Vijayawada lehenga sets అండి. కొత్త కలెక్షన్స్ వచ్చేసాయండి. సూపర్ సూపర్ కలెక్షన్స్. ఒక సెట్ అయితే ఓపెన్ చేస్తున్నారు అనమాట. ఇది వచ్చి లెహంగా వస్తుందండి.
ఇది వచ్చి లెహంగా అండి. ఇంకా వచ్చి ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
హ్యాండ్స్ కి ఓడ్ని చాలా గ్రాండ్ గా ఇచ్చాడండి. చాలా హై క్వాలిటీ, చాలా హై క్వాలిటీ, పెద్దగా ఇచ్చాడు. ఓడ్ని కూడా చాలా పెద్దగా ఇచ్చాడు.
ఓకే,
వీటిలో మన దగ్గర సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయి మేడం. చూసారు, ఇది సెకండ్ కలర్ అండి.
six colours. First colour అయితే చూసాం కదా, ఇది వచ్చేసరికి parrot green.
Yes madam, exact గా చెప్పారు, ప్యారెట్ గ్రీన్. క్వాలిటీ వచ్చి డోలా సిల్క్ అండి.
Okay, super.
Second beautiful colour. ఇది వచ్చి
ఇది వచ్చేసరికి లెహంగా దుపట్టా.
బ్లౌజ్. ఇది వచ్చి దుప్పట్టా చూడండి, ప్యూర్ మంచి క్వాలిటీ దుప్పట్టా అండి.
ఓకే, ఇది దుపట్టా వస్తుంది. ఓకే ఓకే,
చాలా హై క్వాలిటీ,
ప్యారెట్ గ్రీన్ కి లావెండర్ అండి. సూపర్ ఉంది అసలు. వావ్.
చాలా హై క్వాలిటీ అండి. ఇవన్నీ మనం ప్రీవియస్ వీడియోలో సిక్స్ ఫిఫ్టీకి షేర్ చేసాం మేడం.
ఓకే,
ఇప్పుడు మనం దసరా వస్తుంది మేడం. ఈ దసరాకి మనం బిగ్ ఆఫర్ అనేది రిలీజ్ చేస్తాం మేడం. ఇది వచ్చి మూడో కలర్ అండి,
థర్డ్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నారు. చక్కగా సిక్స్ కలర్స్ వచ్చేయండి. సిక్స్ అయితే ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాం అనమాట. మీరు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వాళ్ళ వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసినట్లయితే ఐటమ్ అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి చెప్పడం జరుగుతుంది.
థర్డ్ కలర్ అండి.
ఇది బ్లాక్ కాదు, okay, ఎలిఫెంట్ గ్రే లాగా వచ్చింది అనమాట.
బ్లాక్ కాదు madam, grey colour, dark grey అండి.
బ్లాక్ అయితే కాదండి. దాని మీద ఇట్లా కలంకారీ ప్రింట్.
ఇదండి హ్యాండ్స్ అండ్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్
దీనికి దుప్పట్టా కూడా చాలా హెవీ క్వాలిటీ ఇచ్చారు, చాలా హెవీ క్వాలిటీ.
సూపర్.
ఇది దుప్పట్టా.
ఈ దుపట్టా అండి.
ఎంత పడుతుంది అన్న?
ఇవన్నీ మనం ప్రీవియస్ వీడియోలో ఆరు వందల యాభై రూపాయలు షేర్ చేస్తాం మేడం. బట్ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటి మేడం, ఇవి ఆ రంగులు ఆ రంగులు సెట్ వైజ్ గా తీసుకుంటే మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది,
My god, three ninety nine.
Only three ninety nine అండి. బిగ్ ఆఫర్, క్వాంటిటీ ఎంత కావాలన్నా సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అసలు చాలా తక్కువ ప్రైస్ అండి.
ఇవి ఆఫర్ అనేది లిమిటెడ్ పీరియడ్ అండి, త్రీ డేస్ వరకు ఉంటాయండి.
అసలు అమ్ముకునే వాళ్ళకైతే పండగ, అసలు దసరా పండగే.
డోలా సిల్క్ లో కూడా మంచి క్వాలిటీ అండి. అంటే మీరు అనేక దుప్పట్టా చూస్తే మీరు ఎంత సాటిస్ఫైడ్ గా ఉంటారంటే ఎంత హై క్వాలిటీ దుప్పట్టా ఇచ్చాడో. అంటే ఫ్యాక్టరీ సేల్ వచ్చింది మాకు అన్ three ninety nine.
త్రీ నైన్టీ నైన్ అంటే ఇప్పుడు సెట్ కి ఎన్ని pieces ఉంటాయి?
Six colours madam, one two three four five six.
six.
నేను సిక్స్ త్రీ సిక్స్ ఓపెన్ చేశాను. ప్రతిదీ ఓపెన్ చేస్తే మీకు మంచి ఒక ఐడియా వస్తుంది.
ఓకే, ఒక సెట్ కి వచ్చేసరికి సిక్స్ పీసెస్ ఉంటాయి అనమాట. సిక్స్ తీసుకుంటే త్రీ నైన్టీ నైన్ చొప్పున ఇస్తారు.
ఇదిగోండి,
మరి సింగిల్ కావాలంటే ఎట్లా అన్నా?
సింగిల్ మాత్రం ఏదైనా ఎప్పుడైనా నిర్మలా సిల్క్ ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా ఉంటుందండి. ఎందుకంటే single వాళ్ళకి హోల్సేల్ వాళ్ళకి టెన్ పర్సెంట్ వేరియేషన్ కంపల్సరీగా వస్తుంది.
Okay, four fifty rupees.
Four fifty rupees. ఇది వచ్చి ఫిఫ్త్ కలర్ అండి, fourth colour అండి.
Okay,
నెక్స్ట్ మనం ఇంకో కలర్ ఓపెన్ చేద్దాం. ఇది
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మన నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని లేడీస్ ఛానల్లో వచ్చేస్తాయండి నోటిఫికేషన్ రూపంలో. ఇదైతే ఇంకొక కలర్ అన్నమాట. వీడియోలో చూపిస్తున్నప్పుడే మీరు క్లియర్ కట్ గా ఒక స్క్రీన్ షాట్ తీసేసుకుంటే చక్కగా ఈజీగా ఉంటుందండి పర్చేస్ చేసుకోవడానికి.
ఇక్కత్ డిజైన్ అండి, పోచంపల్లి ఇక్కత్ డిజైన్.
ఓకే,
చాలా హై క్లాస్, చాలా హై క్లాస్.
వీడియోలో కంటే కూడా చాలా బాగున్నాయండి. ఒరిజినల్ గా చూస్తున్నాం కదా, బాగుంది.
ఫిఫ్త్ కలర్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. దుప్పట్టా చూడండి ఎంత హైలైట్ ఉందో, అసలు సూపర్ అండి. అసలు చాలా పెద్దగా ఉన్నాయి దుప్పట్టా, చాలా పెద్దగా ఉన్నాయండి. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ అండి, మీరు నమ్మలేరండి. ఒకసారి షాప్ లో విజిట్ వచ్చేసి ఒక్కసారి మా క్వాలిటీ చూడండి, మీకు సెకండ్ క్వాలిటీ కూడా అస్సలు రాదండి దీంట్లో. Last and the most beautiful pink colour అండి. ఇది వచ్చి పోచంపల్లి ఇక్కడ డిజైన్, ఇది కూడా అండి.
ఓకే, కలర్ బాగుంది, పింక్ కలర్ అన్నమాట.
Yes madam,
pink orange mix అండి, not only pink. ఇది lehenga dupatta and blouse three piece వస్తుంది అనమాట. లెహంగా సెట్ అండి, ఇది బ్లౌజ్, ఇది దుపట్టా.
మొత్తం మంచి క్వాలిటీ దుపట్టా అండి. అసలు క్లాత్ అనేది మీరు వదులు బుద్ధి కాదండి. ఎంత పెద్ద పెద్ద దుపట్టా ఇచ్చాడు అసలు. ఈ రేటుకి అయితే మాకే నమ్మబుద్ధి కావాలి కొనేటప్పుడు. ఇంత తక్కువ మన ఇవ్వాలని కోరిక కస్టమర్స్ కి, అందువల్ల ఈ రేంజ్ ఇస్తున్నాం. లేకపోతే బయట అంటే ఇవన్నీ ఆరు యాభై కంపల్సరీ అండి.
సెట్ వైజ్ అయితే త్రీ నైన్టీ నైన్ చొప్పున సిక్స్ పీసెస్ తీసుకోవాలండి. సింగిల్ పీస్ కావాలి అంటే కూడా ఇస్తారు. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
డిజైనర్ sarees అండి, సిల్క్ sarees అండి.
ఇది కొత్త ఫ్యాబ్రిక్ అండి. ఒకసారి క్లోజ్ లుక్ చూద్దాం. ఇది ఫ్యాబ్రిక్ అనేది చూడండి, ఇదంతా నేత వీవింగ్ అండి, మధ్యలో అంతా వీవింగ్ అండి.
ఓకే ఓకే,
ప్యూర్ జార్జెట్ మీద కొత్త ఫ్యాబ్రిక్ అన్నమాట.
బాగుంది కలర్ కూడా. చక్కగా శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు, చూసుకోవచ్చండి.
బ్లౌజ్ అండి, ఇది
బ్లౌజ్
చాలా బాగుంటుంది శారీ అయితే, చాలా నైస్ గా ఇచ్చారు అసలు. విత్ పళ్ళు వస్తుందండి.
అంటే ఇక రన్నింగ్ లోనే
లేదు మేడం, రన్నింగ్ కాదు మేడం, ఇది ఇచ్చాడు స్మాల్ పళ్ళు ఇచ్చాడు.
ఓకే ఓకే, స్మాల్
కాకపోతే క్లాత్ మాత్రం ప్యూర్ జార్జెట్ లో వీవింగ్స్ అండి. వీటిలో ఎయిట్ కలర్స్ వస్తాయండి డిజైనర్ sarees. అంటే చాలా మంది ఏంటంటే క్లాస్ గా అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవన్నీ యాక్చువల్లీ ఐదు వందల ఐదు యాభై రూపాయలు క్వాలిటీ. చీర కూడా చాలా చాలా పెద్దగా ఉంటాయండి. అట్లాంటి ఐటమ్ అనేది మనం చాలా స్పెషల్ రేట్ లో తెప్పించాం madam. Eight beautiful colours, pink, green, ఇంకోటి dark pink, grey colour, green, light green, ఇవన్నీ light snuff colour, sky blue, all English shades అండి. టోటల్ గా పేస్టల్ షేడ్స్ అండి. ఎనిమిది కలర్స్ అనేది మంచి ఆఫర్స్ లో తెప్పించాం మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.
three ninety nine.
Yes madam. అలా సెట్ వైజ్ గా ఎనిమిది కలర్స్ ఉన్నాయి. ఎనిమిది కలర్స్ తీసుకునే వాళ్ళకి మూడు వందల అరవై రూపాయలకి ఇస్తాం మేడం. సింగిల్ గా ఒక రేట్ ఒక చీర వచ్చి pure design weightless sarees, pure digital prints అండి. ఇది వచ్చి Gollabhama sarees madam.
Gollabhama కొత్త డిజైన్స్ తో.
Yes madam, pure weightless అండి. శారీ అనేది చాలా లైట్ వెయిట్ అండి.
ఒక్కసారి డిజైన్ చూద్దాం. సూపర్.
బార్డర్ అంటే క్లాస్ బార్డర్ వచ్చాడు చూడండి శారీకి. డిజిటల్ బ్లౌజ్ అండి, ప్యూర్ డిజిటల్ బ్లౌజ్ అండి.
ఓకే,
క్లాత్ చాలా చాలా బాగుంటుందండి. ఇవన్నీ ఇవన్నీ మేము ఇది వరకు ఆరు యాభైలు అమ్మాం మేడం. వీటిలో నుండి సెట్ వైజ్ కాకుండా సింగిల్ సింగిల్ డిజైన్స్ ఇచ్చాడు చూడండి. ప్రతి డిజైన్స్ అనేది మా ఇప్పుడు ఈ డిజైన్ కి ఇంకో కలర్ ఇచ్చాడు, కాఫీ కలర్. ఇది మనం చూసింది గ్రే కలర్. నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. దీనికేమో వర్క్ ఇచ్చారు మేడం. ఇదేమో డిజిటల్ వర్క్. సో ఇట్లా ఇదేమో డోలా మీద వర్క్. నెక్స్ట్ ఇదేమో ఇంకో కలర్ అండి, పింక్ కలర్,
వావ్, బాగుందండి. పింక్ పింక్ కి గ్రే.
గ్రే. సో ఇలా డిజైనర్ sarees అనేది మనకి మంచి అందుబాటు రేట్లో వచ్చింది మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్ అండి.
Three ninety nine.
Only three ninety nine లో మీకు ప్యూర్ డిజిటల్ sarees అండి. ఇవన్నీ ఉప్పాడ sarees అండి.
Number one premium quality item అండి. పళ్ళు వచ్చి బ్లౌజ్ అండి.
దాని పక్కన బ్లౌజ్.
శారీ మొత్తం చాలా హెవీ క్వాలిటీ అండి,
భలే ఉందండి కలరు.
చాలా హెవీ క్వాలిటీ అండి. ఇది కచ్చింగ్ పాయింట్ కొద్దిగా ఇచ్చాడు, కచ్చింగ్ పాయింట్ కూడా ఎక్కువ లేదు. అట్లాంటి ప్రీమియం క్వాలిటీస్ అనేది లిమిటెడ్ డిజైన్స్ ఇచ్చాడు మేడం మనకి. చాలా లిమిటెడ్ డిజైన్స్ అనేది ఇచ్చాడు. మన ఈ ప్రీవియస్ గా ఇవన్నీ పదమూడు వందలు పన్నెండు వందలు అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ కి ఇస్తాం మేడం, ఎందుకంటే కలర్స్ చాలా లిమిటెడ్ గా వచ్చినాయి మన దగ్గర. ఏ శారీని తీసుకున్నాం కేవలం అంటే కేవలం సిక్స్ నైన్టీ నైన్ కి ఇస్తాం madam.
Six ninety nine.
Six ninety nine madam. మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి ఇవన్నీ చూడండి. న్యూ ఉప్పాడ
వావ్, ఇది బాగుంది, పెద్ద వాళ్ళకి బాగుంటుంది అనమాట స్పెషల్లీ. నైస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి కలెక్షన్ ఎలా ఉంది అని చెప్పేసి నిర్మలా సిల్క్స్ నుంచి.
చాలా బాగుంది అండి. లక్ మీనా బూటీస్ అండి ఇవన్నీ.
సూపర్ అండి. ఓకే,
ఫస్ట్ ఓపెన్ చేసే ఇంకో కలర్,
ఎల్లో చక్కగా రేపు అమ్మవారికి కూడా బాగుంటుంది దసరా అప్పుడు.
ఇంకో కలర్. సో ఇవన్నీ కలర్స్ అండి, లిమిటెడ్ స్టాక్ అండి. ఏమైనా తీసుకోవచ్చు. కేవలం అంటే కేవలం సిక్స్ నైన్టీ నైన్. మొత్తం ఇలా సెట్ సెట్ గా తీసుకుంటే ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తామండి మనం. ఫ్యాన్సీ పట్టు sarees మేడం.
ఓకే
ఇది పళ్ళు వచ్చి చాలా లైట్ వెయిట్ అండి ఇవన్నీ. శారీ మొత్తం ఇది వస్తుంది మేడం.
ఓకే,
ఈ sarees విశేషం అంటే ఇవన్నిటికీ మగ్గం బ్లౌజ్ ఇచ్చాడు మేడం.
మగ్గం వర్క్ బ్లౌజ్.
ఒకసారి చూపిస్తాను
ఏ శారీ నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోవడం, వాళ్ళ వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయడం అండి.
చూడండి, మగ్గం బ్లౌజ్ అండి.
ఇది ప్రొసీజర్ అనమాట.
ఇవన్నీ ఎనిమిది వందలు తొమ్మిది వందలు అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు వరకు ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ అండి.
ఓకే,
ఇట్లాంటి మెయిన్ స్టాక్ అనేది మనము చాలా స్పెషల్ రేట్ కి తెప్పించాం మేడం. చూడండి, సెకండ్ కలర్ మగ్గం బ్లౌజ్, వచ్చి థర్డ్ కలర్ మగ్గం బ్లౌజ్, ఇది వచ్చి ఫోర్త్ కలర్. చాలా హై క్వాలిటీ అండి, చాలా చాలా సూపర్ క్వాలిటీ అండి. అసలు క్వాలిటీ పరంగా అంటే మీకు అసలు చూసే పని లేదు, ఎంత బాగుంటుంది. మగ్గం బ్లౌజ్ సిల్వర్ ఇచ్చాడండి. ఇప్పుడు వరకు మనం ఇవన్నీ ఐటమ్స్ అనేది ఏడు యాభై ఎనిమిది యాభై పైన అమ్మాం మేడం. తక్కువ రేంట్లో ఏ రోజైనా అమ్మలేదండి. అట్లాంటి మంచి ఐటమ్స్ అనేది మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ sarees అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Five ninety nine.
Yes madam, ఇదిగోండి బ్లౌజ్, దీని మగ్గం బ్లౌజ్. ఇది ఒక శారీ అండి, దీనికి కూడా మగ్గం బ్లౌజ్ వస్తుంది. ఇది ఒక శారీ అండి, వన్నింటికి మగ్గం బ్లౌజ్ వస్తాయండి. టోటల్ టెన్ కలర్స్ వస్తాయండి. ఏవైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తామండి.
చాలా మంచి సూపర్ కలర్ అండి, ప్రీమియం క్వాలిటీలో.
Price five
Five ninety nine same. Okay, ఇవన్నీ డిజైన్ వైట్ శారీ అండి, సింగిల్ కలర్ అండి ఇది.
ఓకే
పార్టీ వేర్స్ అయితే శారీ సూపర్ అండి అసలు. ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం డిజైన్ వస్తుంది. చాలా పెద్దగా ఉంటాయండి చీరలు కూడా, చాలా చాలా పెద్దగా ఉంటాయి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు మేడం. ఇదిగోండి బ్లౌజ్.
ఓకే
ఇట్లాంటి బ్యూటిఫుల్ sarees అనేవి మనకి చాలా స్పెషల్ రేట్లు వచ్చినాయి మేడం. సింగిల్ వైట్ వస్తుంది మేడం, వేరే కలర్ అనేది రాదు. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
six fifty.
Only six fifty అండి. కాకపోతే ఓన్లీ వైట్ వస్తుంది, కలర్స్ ఉంటే వెయ్యి పైన వెళ్ళలేదు అసలు.
ఓకే,
మంచి క్వాలిటీ పట్టు sarees madam, super high quality అండి.
కలర్ బాగుందండి. వావ్.
కలర్ కానీ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే టిష్యూ బేస్ పట్టు వస్తుంది మేడం.
ఓకే, టిష్యూ పట్టు టైప్ లో అన్నమాట. ఫస్ట్ అయితే మెహందీ గ్రీన్ the మనకి పళ్ళు, ఇక ఇది శారీ. గోల్డ్ కి మెహందీ గ్రీన్ సూపర్ అండి, అసలు భలే ఉంది కాంబినేషన్.
ఇవి మీకు ఎంత స్టాక్ కావాలన్నా అంటే ఒకలా కోలాటం కావాలన్నా, మీకు ట్వంటీ sarees కావాలన్నా, థర్టీ sarees కావాలన్నా, సింగిల్ సింగిల్ కావాలన్నా నేను ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇవన్నీ ఇవన్నీ ఏడెనిమిది వందల పై రేంజ్ క్వాలిటీ అండి.
Price
మీ షాప్ లో వచ్చి విజిట్ చేసి క్వాలిటీ చూడండి, చాలా చాలా హెవీ క్వాలిటీ అండి. అలాంటి sarees మన దగ్గర లిమిటెడ్ గా ఓన్లీ త్రీ కలర్స్ వస్తాయి మేడం. సో అందువల్ల మనం ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అమ్మిన క్వాలిటీస్. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ sarees అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్ కి ఇస్తున్నాం madam.
four ninety nine.
Yes madam, three colours నేను ఓపెన్ చేస్తాను చూడండి. టెన్ sarees తీసుకునే వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీకి ఇస్తున్నామండి. Second colour, long frocks కూడా చాలా బాగుంటుందండి.
Okay, four ninety nine rupees. Super అండి, అసలు భలే ఉన్నాయి sarees.
బ్లౌజ్ థర్డ్ కలర్ కూడా ఒకసారి చూద్దాం.
వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి. నిర్మలా సిల్క్స్ షాప్ నుండి అన్నమాట. ఈ వీడియో ఎలా అనిపించిందండి? ఇదైతే మనకి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి. పళ్ళు, ఇక శారీ వస్తుంది.
షైనింగ్ చూడండి, ఎంత హై క్వాలిటీ షైనింగ్ అండి. మీకు అసలు క్వాలిటీ వైజ్ గా కంప్లైంట్ అనేది ఏది రావండి ఎక్కడైనా.
ఇంత హై క్వాలిటీ ఈ రేట్ కింద మీకు ఎక్కడ సాధ్యం కాదండి. Four ninety nine ten sarees తీసుకునే వాళ్ళకి ఇది బ్లౌజ్ అండి. కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభైకి ఇస్తున్నాం టెన్ sarees వాళ్ళకి. ప్యూర్ షిబోరి sarees అండి. చూడండి, బార్డర్ హైలైట్ గా అవుతుంది sarees కి అయితే.
ఓకే.
పదకొండు నుంచి పన్నెండు వందల ఇరవై వరకు అమ్మిన క్వాలిటీస్ అండి. ఇవి కూడా మనం ఆఫర్స్ కింద తీస్తున్నామండి. శారీ మొత్తం ఇలా వచ్చి బ్లౌజ్ అనేది కొన్నిటికేమో నెక్ వర్క్ ఇచ్చాడు, కొన్నిటికేమో నార్మల్ గా ఇస్తాడు. ఒకసారి బ్లౌజ్ చూద్దాం. చూడండి బ్లౌజ్.
ఓకే.
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ చాలా స్పెషల్ రేంజ్ తెప్పించాము. ఏ sarees అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఫోర్ ఫిఫ్టీ అండి. కేవలం Only four fifty.
Four fifty.
Second colour అండి, డిజైనర్ బ్లౌజ్ చూడండి ఎంత అట్రాక్షన్ గా ఇచ్చాడు అసలు. చి థర్డ్ కలర్ అండి, చి ఫోర్త్ కలర్ అండి, ఇది వచ్చి ఫిఫ్త్ కలర్ అండి. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చిందండి, ఇది చిమ్మిచ్చు ప్రింటెడ్ అండి. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి. సెవెన్ ఎయిట్ కలర్స్ ఇచ్చాడండి. ఏదైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి. డిజైనర్ sarees అండి, వర్క్ sarees అండి.
డిజైనర్ sarees అన్నమాట. వర్క్ వచ్చేసింది మొత్తం, బాగుంది.
మొత్తం శారీ హెవీ వర్క్ అండి.
బ్రైట్ రెడ్ కలర్ అండి, భలే ఉంది శారీ.
మొత్తం శారీ వర్క్ వచ్చి ఇది బ్లౌజ్ ఇస్తాడండి.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి. ఇవన్నీ మనం స్పెషల్ రేట్ లో తెప్పించామండి. ఇవన్నీ ఇవన్నీ నాలుగు వందల యాభై నుంచి ఆరు ఐదు వందల మార్కెట్ లో నడిచే రేట్ అండి. ఇలాంటి స్పెషల్ క్వాలిటీ అనేది మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ sarees అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తున్నామండి.
లెవెన్ హండ్రెడ్ కి three sarees.
Yes madam. Fourth colour, five colours వస్తాయండి మోస్ట్లీ. ఇవైనా ఏవైనా తీసుకోవచ్చు అనమాట.